నెల్లూరులో సినీ రంగాన్ని, సినీ కళాకారులను ప్రోత్సహించడానికి ఎప్పుడు ముందడిగి కృష్ణారెడ్డి గారు ఎప్పుడు మాతో పాటు ఉండి మాకు తోడుగా నిలబడి మమ్మల్ని ముందరకు నడిపించే వ్యక్తి. ఇలాంటి వ్యక్తుల మధ్యలో ఇవాళ మా కొత్త మూవీ ఇన్స్పెక్టర్ వీరభద్ర మూవీని కూడా మేము ఇక్కడ లాంచ్ చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ మూవీ ఈ రోజు స్టార్ట్ చేయడానికి కారణం మా శ్రీరామ్ గారి పుట్టిన డైనమిక్ హీరో శ్రీరామ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ నెల్లూరులో మేము ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలి. నెల్లూరులో ఉండే కళాకారులు అందరూ బతకాలి, అందరూ ముందరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా శ్రీరామ్ గారు రెండు మాటలు చెప్తారు.
చాలా ఆనందంగా ఉంది. పుట్టినరోజే సినిమా ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మాకు ముఖ్య అతిథిగా వచ్చిన మా కృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. అదేవిధంగా మా లక్ష్మణరావు మహారామ్ ఈ సినిమా అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ సినిమా ప్రతి ఒక్కరు ఆదరించండి. ఇప్పుడు కొన్ని గంటల్లో కూడా టీజర్ రిలీజ్ చేస్తున్నాం. మారాముడు అందరూ వాడు మా కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రిలీజ్ చేస్తున్నామండి. చాలా సంతోషంగా ఉంది. Thank you.
Michael గారి డైరెక్షన్లో వారు ఎన్నో సినిమాలు తీశారు. హీరో సినిమా హీరో శ్రీరామ్ గారు ఇది పదవ సినిమా. అంటే పది సినిమాలు పూర్తి చేసుకొని మనకి సినిమా అంటే ఒక ప్రాణం, ప్యాషన్. ఈరోజు ఇంతమంది ప్రముఖులు వచ్చారంటే నిజంగా శ్రీరామ్ అదృష్టవంతుడు, అతని మంచితనం. అంటే సినిమా రంగం నెల్లూరులో ఇరవై రెండు సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి, కొన్ని రిలీజ్ అయినాయి. ఒక సినిమా హబ్గా తయారవుతుంది. దానికి మైకేల్ లాంటిగా డైరెక్టర్లు ఎన్నో మంది ఇక్కడికి వచ్చి సినిమా తీయటం అనేది నిజంగా మనం అదృష్టం మార్చుకోవచ్చు. అలాగే ప్రేక్షకులకు కూడా చిన్న సినిమాలు ఆదరించబట్టే అనేక సినిమాలు వస్తాయి కాబట్టి ప్రేక్షకులకి శిరస్సు శిరస్సు నమస్కరిస్తాను. ఈ ఇన్స్పెక్టర్ వీరభద్ర బాగా సినిమా పూర్తయి సినిమా పూర్తి రిలీజ్ అయ్యి బాగా డబ్బులు వచ్చి మళ్ళీ సినిమాలు చేయాలని శ్రీరామ్ పుట్టినరోజు వారిని అభినందిస్తూ పది సినిమాలు మాకు చెప్పాలి. ఆ తొమ్మిది సినిమాలు పూర్తయింది, పదో సినిమా ఆ మైండ్ గేమ్ రిలీజ్ అయింది, డైనమిక్ ఒకటి, వేట, రాఘవ్ గారి ఇల్లు, రాఘవ్ గారి ఇల్లు, అనేక సినిమాలు కూడా పూర్తి అయినాయి.
వేట, రాఘవ గారి
కొన్ని release mind game O T T platform కూడా పోయింది. సార్ పేరేంది రావు గారు, వారు ఎంతో బిజీగా ఉన్నా కూడా శ్రీరామ్ మీద అభిమానంతో ఈరోజు వచ్చి వారిని ఆశీర్వదించి వారిని అభినందిస్తూ సినిమా రంగాన్ని తప్పకుండా అందరు ప్రోత్సహించి కొన్ని వేల మంది ఆర్టిస్టులకు ఉపాధి కలుగుతుంది. మీరు తప్పకుండా చిన్న సినిమా దీంట్లో ఆ ముఖ్యులు చాలా మంది కూడా వచ్చారు. ముఖ్యంగా అగస్త్య గారు సిఆర్ రియల్ ఎస్టేట్ వారు సినిమా రంగానికి ఎంతో సహకారం చేస్తారు.
ప్రెస్ మీరు అయిపోయింది.
ఈ మధ్య సినిమా రంగంలో వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ కూడా వారు సొంత డబ్బులు చేయించారు. వారు ఎప్పుడు కూడా సినిమా రంగానికి ఎవరు పోయినా కూడా వారికి మరీ మరీ సహాయం చేస్తూ వారికి ఎంతో ప్రోత్సాహం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వాసు వర్మ.
ఈ ఇన్స్పెక్టర్ వీరభద్రాలో నేను మెయిన్ విలన్గా చేస్తున్నాను. నా అన్న క్యారెక్టర్ లక్ష్మణరావు గారు చేస్తున్నారు. అండ్ కుమార్ మిట్టపల్లి గారు దీనికి ప్రొడ్యూసరు. అండ్ శ్రీ- శ్రీరామ్ గారు ఏమో హీరో కింద చేస్తున్నారు. ఈ సినిమా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా ఇక్కడ ఓపెనింగ్ జరుగుతుంది నెల్లూరులో. దానికోసం మేము హైదరాబాద్ నుంచి రావాల్సి వచ్చింది. ఈ సినిమా చాలా మంచి స్టోరీ. అండ్ ఒక విలన్కి హీరోలకి మధ్యన జరిగి ఒక యుద్ధం లాంటిది ఇది. నాకు తెలిసి ఈ ఇలాంటి స్టోరీ నేను అంత ప్రీవియస్గా చూడలేదు, నేను వినలేదు కూడా. స్టోరీ చాలా బాగుంటుంది. త్వరలో సెట్స్లోకి వెళ్తాం. మేబీ నెక్స్ట్ మంత్ అని అనుకుంటున్నట్టుగా ఉన్నారు మన మైకేల్ గారు, డైరెక్టర్ గారు. చూడాలి. నాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి మైకేల్ గారికి, ఆ, కుమార్ మిట్టపల్లి నిర్మాత గారికి, అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
मैं लक्ष्मीकांत सौंदतीकर मराठवाड़ा से आया हूँ। आज अ, पुलिस इंस्पेक्टर वीरभद्रा, इसका आज अ, उद्घाटन है और हीरो का ही आज वो श्री राम जो है उसका बर्थडे है और इसका उद्घाटन होने जा रहा है। हमारे makeup man Kumar Sharma sir है।
Vasu Varma Varma.
सबको बहुत बहुत शुभेच्छा।
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు పివి రెడ్డి. ఈరోజు ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమా పూజా కార్యక్రమానికి ఆహ్వానించారండి, వచ్చాను. ఈ సినిమా నిర్మాత మిట్టపల్లి కుమార్ గారు, డైరెక్టర్ మైకిల్ గారు. ఈ సినిమాలో హీరో శ్రీరామ్ గారు నటిస్తున్నారండి. ఎస్ఐగా క్యారెక్టర్ అయినా నేను ఏఎస్ఐగా యాక్ట్ చేస్తానండి దీంట్లో. దీంట్లో ఇంకొక విలన్ వాసు వర్మ, please come, please come. ఒక విలన్ అండి. And another villain is Lakshman Rao from Vijayawada. Myself is coming in Ongole. I'm criminal advocate profession, acting now as actor. First movie Maa Ramudu Andarivadu and second movie Daring and Dashing. Now third movie is Veerabhadra, Inspector Veerabhadra. This movie is my character is A S I character. Thank you.
Reddy Duvvuru movie artist. ఈరోజు ఇన్స్పెక్టర్ వీరభద్ర మూవీ లాంచింగ్ అయితే జరుగుతూ ఉంది. ఈరోజు హీరో శ్రీరామ్ గారి పుట్టినరోజు సందర్భంగా షూటింగ్ తొలి రోజు షెడ్యూల్ స్టార్ట్ అయింది. అలాగే వాసు వర్మ గారు నా మిత్రుడు, మా ఫ్రెండు, దీంట్లో ఒక మంచి లీడ్ క్యారెక్టర్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఆ ఫోటోలు చూసినప్పుడే అనుకున్నాను sir, congrats sir, all the best sir. Sir కూడా లుక్ అయితే Yes Lakshmikanth గారు లుక్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది.
Lakshmikant, S Lakshmi.
మొత్తం మీద వీళ్ళందరి గెటప్స్ కూడా డిఫరెంట్గా ఉండే సరికొత్త విధానంతో ఇన్స్పెక్టర్ వీరభద్ర అయితే షూటింగ్ నెల్లూరులో, నెల్లూరు కొన్ని పరిసర ప్రాంతాలు మొత్తం మీద ఫస్ట్ షెడ్యూల్ అట్లా ప్లాన్ చేస్తూ ఉన్నారు. త్వరలో మరిన్ని అప్డేట్స్ శ్రీరామ్ గారు ఇస్తారు. శ్రీరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన తొమ్మిది చిత్రాలు పూర్తి చేసుకుని పదో చిత్రం చేయడం అనేది కూడా గొప్ప విషయం. అతను నెల్లూరు వాసుడు కావడం కూడా మా అందరికి కూడా గర్వకారణం అని అని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్న సినిమాల్ని బతికిస్తే చిన్న ఆర్టిస్టులకి, నూతన టెక్నీషియన్స్కి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. ఇటువంటి అంతరాయం కలగకుండా జయాపజయాలను లెక్క చేయకుండా అతను పోతున్న విధానం అయితే చాలా చక్కగా ఉంది. All the best Inspector Veerabhadra movie team.
పూజా కార్యక్రమాలు ఆల్రెడీ మొన్న శ్రీ ఆంజనేయ టెంపుల్ జరిగే సూపర్.
ఒక షూట్ అయిపోయిన తర్వాత ఒక హీరోయిన్ ఇచ్చి పంపించింది.
మన శ్రీరాములు కథానాయకుడిగా మరి.